హాయ్ అండి. అట్లు పిండి కోసం కొలతలు అస్సలు తెలియని వాళ్ళ కోసం ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ టైం ఒకసారి చెప్పాను, అయినా ఇంకొకసారి చూపిస్తున్నాను. నేను చూపించే గ్లాస్తో 2 గ్లాసెస్ బియ్యము ముందే వేశాను కదా, ఆ కప్పుతో 1.75 వంతు మినప్పప్పు తీసుకోండి, సరిపోతుంది. ఇంకా ఓవర్ నైట్ అంతా మార్నింగ్ అంతా నానబెట్టేసి ఈవినింగ్ ఇలా జారుగా పిండి పట్టేసుకొని నైట్ అంతా ఫర్మెంట్ చేసుకుంటే మన అట్లు పిండి సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, ఇప్పుడు మీ ముందే ప్రాక్టికల్గా అట్టు వేసి చూపిస్తాను. ఎంత బాగా వస్తుందంటే బాగుంటుంది పిండి. ఇలానే ట్రై చేస్తే మన అట్లు సూపర్గా ఉంటాయన్నమాట. చూడండి, అలా హోల్స్ పడితే మన అట్టు బాగా వచ్చినట్టు అనమాట. ఇంకా మన బయట బండి మీద వేసే వాళ్ళు కూడా ఇంత ఇలానే చేస్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళు ఇంకాస్త మినప్పప్పు తగ్గిస్తారు, కానీ మనం హెల్తీగా ఉండాలి కాబట్టి ఇలా వేసుకోవాలి. ఇలా సాఫ్ట్ దోశ వేసుకోవచ్చు. దీంతో పాటు మనం కరకరలాడే పేపర్ దోశ కూడా వేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, అదే పిండితోటి నేను 2 టైప్స్ ఆఫ్ దోశ చేశాను, సూపర్గా ఉన్నాయి. ఇది ఏమో పేపర్ దోశ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.